Hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనం అప్పటికప్పటికి తయారు చేసుకునే Bundosa ఎలా తయారు చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ Bundosaకి కావలసిన పదార్థాలు: ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పెరుగు, ఒక ఉల్లిగడ్డ తీసుకొని ఇలా కోసించుకున్నాను ఫ్రెండ్స్, రెండు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగంత కొత్తిమీర తీసుకున్నాను ఫ్రెండ్స్ బొంబాయి రవ్వ దోశకి. ముందుగా నేను బొంబాయి రవ్వ పెరుగుని కలిపి నానబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా నేను ఒక కప్పు సుమారుగా బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వలోకి సుమారుగా అరకప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకున్నాక బొంబాయి రవ్వ పెరుగు కలిసేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేను వాటర్ పోసి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బొంబాయి రవ్వ పెరుగు ఒక పావు గంట సేపు నానబెట్టుకున్న తర్వాతకి ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఇలా అవుతుంది ఫ్రెండ్స్. బొంబాయి రవ్వ పెరుగు ఒక పావు గంట సేపు నానబెట్టుకున్నాను, ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఈ మిశ్రమాన్ని జార్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, మిక్సీ జార్లో. ఈ మిశ్రమాన్ని జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఈ మిశ్రమంలో తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్.
ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ వెలిగించుకున్నాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని చిన్న కళాయి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. కళాయి వేడెక్కినాక ఒక టీ స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక రెండు స్పూన్లు తాలింపు గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాతకి కోసిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కోసి ఉంచుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాతకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వీటన్నిటిని రెండు నిమిషాల పాటు ఫ్రై కానివ్వండి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ పట్టుకున్న మిశ్రమంలో పోసుకున్నాం ఫ్రెండ్స్. ఈ మిశ్రమంలో పోసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్న వాటిని పోసిన తర్వాతకి కొద్దిగంత కొత్తిమీర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకున్న తర్వాతకి మొత్తం కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం కలిసేలా. అన్నీ కలుపుకున్న తర్వాతకి పిండి ఇలా రావాలి ఫ్రెండ్స్. ఇలా రావాలి ఫ్రెండ్స్ పిండి. ఇలా కలుపుకున్న తర్వాతకి స్టవ్ వెలిగించుకొని చిన్న కళాయి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చిన్న కళాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కళాయి వేడెక్కినాక కొద్దిగంత ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక Bun దోశని వేసుకున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, Bun దోశని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, Bun dosa రెడీ అయింది. ఈ Bun dosa వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.